శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అమ్మ దయతో మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సంతోషీమాత వ్రతం పదిహేనవ వారం. బుజ్జి తల్లి ఇలా చక్కగా పదిహేనవ వారానికి తీసుకొచ్చింది నన్ను. మరి ఈ రోజుతో పదహైదు వారాలు అయ్యింది. చూడండి చక్కగా ప్రతి వారంలాగే ఈ వారం కూడా సింపుల్గా అమ్మకి అలా పూజ చేసేసుకున్నాను. బుజ్జి తల్లి ఎంత బాగా చూస్తుందో నా బంగారు తల్లి. మీకు ఇంకొక బంగారాన్ని కూడా చూపించాలి కదా. చక్కగా బుట్ట బొమ్మలాగా రెడీ అయ్యి ఇదిగో మీ అందరికీ దర్శనం ఇవ్వాలని చెప్పి ఇదిగో ఇలా కూర్చుంది బుజ్జి తల్లి. నమస్కారం చేసుకోండి మరి అమ్మకి. చక్కగా బంగారు తల్లి కదా మరి. ఈరోజు జడగంటలు వేసుకుంది బంగారం. పైన కొంచెం అలా లైట్గా కొప్పు పెట్టేసుకుని పువ్వులు పెట్టేసుకుని జడకుచ్చులు వేసుకుంది. పువ్వులు మందారాలు ఇంకొంచెం పూస్తే బాగుండును. నేను టైం అయిపోతుందని చెప్పి వీడియో తీసేస్తున్నాను అన్నమాట. అమ్మ కోసం గుర్తుగా పూచింది మూడు పువ్వులు బుజ్జి తల్లికి. సరే, చిన్న వీడియో చేసి మీ అందరికీ అమ్మని ఇద్దరిని కూడా ఒకేసారి చూపించేద్దామని చెప్పేసి వీడియో చేస్తున్నాను అన్నమాట. సంతోషీమాత వ్రతం పదిహేనవ వారానికి తీసుకొచ్చేసారు వీళ్ళు నన్ను చక్కగా. ఎటువంటి ఆటంకాలు లేకుండా పరమ సంతోషంతో అమ్మ పూజ చేయించుకున్నారు వీళ్ళు. నేను చాలా ఆనందంతో సంతోషంతో పూజ అయితే చేసేసుకుంటున్నాను చక్కగా. ఎంత బాగుందో. Rose colour, light rose colour dress అమ్మకి. బుజ్జి తల్లి గాజుల మాల వేసుకుంది చక్కగా మందారాలు పెట్టేసుకుని అలా అలా సింపుల్గా చేసేసుకుంది బంగారం. చూసారు కదా మరి బుజ్జి తల్లిని. సరే అయితే ఒక చిన్న వీడియో చేస్తున్నాను అన్నమాట. అందరికీ చూపించాలి కదా మరి బంగారాలను అని చెప్పేసి, అంతే, మరి ఇంకేమీ లేదండి. మరి చూసారు కదా బుజ్జి తల్లిని. సంతోషీమాత వ్రతం పదిహేనవ వారం అమ్మ నాతో ఇలా చక్కగా పూజ చేయించేసుకుంది. మీరందరూ కూడా అమ్మని దర్శించేసుకున్నారు కదా మరి. అమ్మతో నా అనుబంధం, అమ్మ సేవకి నా జన్మధన్యం, అమ్మ పాదాలకు ఈ సర్వం అంకితం. ఉంటానండి మరి. శ్రీమాత్రే నమః.